Telugu క్యాలెండర్లోని ప్రతి సంవత్సరానికి పేరు ఎందుకుంటుందో మీకు తెలుసా? ఒకసారి నారదుడు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, ఎవరి మీదైనా నీ విష్ణుమాయ పనిచేస్తుందేమో, నా మీద కాదు అని అంటాడు. అందుకు శ్రీ మహావిష్ణువు చిన్నగా నవ్వి నారదుణ్ణి ఒక నదిలోకి వెళ్ళి నీళ్లు తీసుకుని రమ్మంటాడు. నారదుడు ఆ నదిలో ఉన్న నీటిని ముట్టుకోగానే ఒక అందమైన దేవకన్యగా మారిపోతాడు. అంతలో అటుగా వచ్చిన ఆ దేశపు రాజు ఆమెను చూసి ఇష్టపడి వివాహం చేసుకున్నాడు. వారికి 60 మంది కొడుకులు పుడతారు. జీవితం సంతోషంగా గడిచిపోతుంది. ఇంతలో ఒక రాత్రి కుండపోతగా వర్షం కురిసి నదులు చెరువులు మునిగిపోయి స్త్రీ రూపంలో ఉన్న నారదుడి కుటుంబం అంతా కూడా ఆ వరదల్లో కొట్టుకుపోతుంది. నారదుడు కూడా ఆ వరదల్లో కొట్టుకుపోతూ నారాయణ నారాయణ నన్ను రక్షించు అనగానే శ్రీ మహావిష్ణువు ఆమె చేయి పట్టుకున్నాడు. వెంటనే నారదుడికి పట్టిన విష్ణుమాయ వీడిపోతుంది. కానీ తల్లి హృదయం తన పిల్లల చావును తట్టుకోలేకపోయింది. అది గమనించిన శ్రీ మహావిష్ణువు నారదుడి సంతానం పేర్లని తెలుగు సంవత్సరాల పేర్లుగా మార్చేశారు. జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.